Sir బొట్టు పెట్టు.
అన్న కొంచెం జరగండి అన్న.
అన్న ఫోటో లచ్చన photo.
Happy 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 happy.
Okay, thank you.
Happy Holi.
Happy Holi.
ఇంటికాడ కలెక్టరేట్ ఇంట్లో.
జిల్లా ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు, కార్మికులకు, రిటైర్డ్ ఉద్యోగులకు అందరికీ కూడా మా టీఎన్జిఓ జగిత్యాల జిల్లా సంఘం తరఫున హోలీ శుభాకాంక్షలు. మరి ఈనాటి ఈ పండుగ మా ఉద్యోగులందరి జీవితాల్లో సుఖ సంతోషాలు నింపాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ హోలీ శుభాకాంక్షలు.
జగిత్యాల జిల్లా ప్రజలకు, పరిసర ప్రాంతాల ప్రజలకు, ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు, ప్రజలందరికీ, అన్ని వర్గాల ప్రజలకి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్సు వైపు నుంచి వెళ్ళి హోలీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ హోలీ రాబోయే సంవత్సరంలో మనందరి జీవితాల్లో రంగులమయం చేయాలని, అందరూ సుఖశాంతులతో ఉండాలని మన యొక్క భగవంతుని ప్రార్థిస్తున్నాము. జై హింద్, జై హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ.
ਉਹ ਹਾਰ ਤੇ ਸ਼ਿੰਗਾਰ ਲਾ ਕੇ ਗਈ ਜਦੋਂ ਮੇਲੇ ਵਿੱਚ, ਹਾਰ ਤੇ ਸ਼ਿੰਗਾਰ ਲਾ ਕੇ ਗਈ ਜਦੋਂ ਮੇਲੇ ਵਿੱਚ, ਬਾਣੀਏ ਦੀ ਹੱਟੀ ਵਿੱਚ ਜਾ ਕੇ ਵੜ ਗਈ। ਬੋਲੋ ਤਾਰਾ ਰਾ ਰਾ, ਬੋਲੋ ਤਾਰਾ ਰਾ ਰਾ, ਬਾਣੀਏ ਦੀ ਅੱਖ ਲੜ ਗਈ। ਬੋਲੋ ਤਾਰਾ ਰਾ ਰਾ, ਬੋਲੋ ਤਾਰਾ ਰਾ ਰਾ, ਬਾਣੀਏ ਦੀ ਅੱਖ ਲੜ ਗਈ। ਬੋਲੋ ਤਾਰਾ ਰਾ ਰਾ।
అందరికీ నమస్కారం అండి. మన జగిత్యాల జిల్లా పట్టణ మరియు గ్రామీణ ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు. అందరూ కూడా ఈరోజు మంచిగా జరుపుకొని హ్యాపీగా సుఖ సంతోషాలతో సంవత్సరం అంతా కంటిన్యూ అయ్యి నెక్స్ట్ హోలీ దాకా మంచిగా కంటిన్యూ అవ్వాలని, ఈరోజు మంచిగా జరుపుకోవాలని వన్స్ అగైన్ అందరికీ కూడా best wishes and happy Holi అందరికీ కూడా.
Thank you sir.
Thank you అండి.
Thank you.